ఇవాళ నేను లేటుగా లేచాను, సెవెన్ థర్టీ అయింది. ఎందుకు శైలక్క అంటే నేను అంతా గిన్నెలు తోమి అలసిపోయాను. రెండు గంటలకు కూర్చున్నా నిన్న, లేచేసరికి తొమ్మిది అయింది. అంటే మధ్యలో మధ్యలో లేసాలేండి వాటర్ కోసం, పిల్లలు వస్తే పిల్లల్ని రెడీ చేసి ట్యూషన్కి పంపించడం ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇంకా ఎలాగైనా కంప్లీట్ చేద్దాం అనుకున్నా కానీ వాటర్ సరిపోలేదు. మామూలుగా బోర్ నీళ్ళతో కూడా చేయొచ్చు, కానీ బోర్ నీళ్ళతో చేస్తే కొంచెం వాటి మీద వాటర్ డ్రాప్స్ మార్క్స్ ఉంటాయి. అందువల్ల బోర్ నీళ్ళు మేము యూస్ చేయము. ఇలాగ ఎప్పుడైనా ఇయర్లీ ఒకసారి గిన్నెలు తోముకుంటే ఖచ్చితంగా గోదావరి నీళ్ళతోనే యూస్ చేస్తామన్నమాట, కడుగుతాము. ఇంకా వాటర్ డ్రాప్స్ అనేవి ఉండవు. సో అందువల్ల ఇంకా స్కిప్ అయిపోయాను. నైట్ చాలా నడునొప్పి వచ్చేసింది ఫుల్లుగా. సో ఇంక ఇప్పుడు మొత్తానికి అయితే కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను మళ్ళీ. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము, ఓకేనా. ఇంక ఇప్పుడైతే నేను పిల్లల కోసం ఉప్మా చేస్తున్నానని చెప్పాను కదా, చేసి వాళ్ళని పంపించిన తర్వాత మళ్ళీ క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఈసారి మా హస్బెండ్ కూడా ఉన్నారు కాబట్టి తను కూడా నాకు హెల్ప్ చేశారు. నేను ఎప్పటికప్పుడు ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకుంటా. అలాంటిది కొంచెం హైట్లో ఉన్నవైతే నేను క్లీన్ చేయలేను, ఎందుకంటే నేను చాలా షార్ట్గా ఉంటాను కదా, మనకి ఎక్కడం రాదు. మనం ఎక్కినా కూడా అంతే సరైన పరికరాలు లేక కింద పడిపోతూ ఉంటాం అనమాట. సో అందుకే ఇంకా మా హస్బెండ్ అలాంటివి క్లీన్ చేస్తూ ఉంటారు. సో నాకు తెలిసినవి నాకు వచ్చినవి క్లీనింగ్ అయితే నేను చేస్తూ ఉంటాను. మా హస్బెండ్ అయితే చాలా మట్టుకు హెల్ప్ చేస్తూ ఉంటారు. నిన్న డ్యూటీకి వెళ్ళారు కదా, అందుకే తను వీడియోలు అయితే లేరు, లేకపోతే ఖచ్చితంగా నాకు హెల్ప్ చేస్తారు. లాస్ట్ ఇయర్ మేమిద్దరం కలిసే గిన్నెలు మొత్తం నీట్గా క్లీన్ చేస్తాము. పాపం మా ఆయనే నాకు, నేను గిన్నెలు తోముతా ఉంటే తను కడగడం, ఇంకా తను బోర్లించడం అలా హెల్ప్ఫుల్గా చాలా చేశారనమాట. సో ఇంక ఇప్పుడైతే నేను మొన్న రీసెంట్గా తీసుకున్నాను కదా గిన్నెల స్టాండు, దానికి ఏం దుమ్ము ఉంటుంది దీన్ని కడగొద్దులే అని అనుకున్నా, కానీ తీరా ఓపెన్ చేసి చూస్తే దీని నిండా దుమ్మే ఉంది. సరేలే ఇంకొకటి కూడా పెండింగ్ లేకుండా మొత్తం కడిగితే మళ్ళీ అదొక సాటిస్ఫాక్షన్. ఒక్కటి మళ్ళీ కడగపోతే అబ్బా దీన్ని కడగలేదు ఎలా ఎలా అన్నీ కడిగాను అని మళ్ళీ అదొక ఆలోచన అనమాట. నాకులాగా మీరు కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అవును అడగడం మర్చిపోయాను, ఇంట్లో క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయిందా? నాకు తెలిసి మ్యాక్సిమం అందరూ ఇల్లు చాలా నీట్గా క్లీన్ చేసుకుంటారు, ఎందుకంటే వరుస పెట్టి ఫెస్టివల్స్ ఉన్నాయి కదా. న్యూ ఇయర్ న్యూ ఇయర్ తర్వాత సంక్రాంతి, సంక్రాంతి తర్వాత ఇంకా చాలా ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా అందరూ ఇప్పటి నుంచే క్లీన్ చేసుకుంటారు. ఎందుకంటే న్యూ ఇయర్కి అన్నీ ఇంట్లో కొత్తగా ఉంటే బాగుంటాయి కదా, ఏమంటారు? సో అలాగే ఇంక ఇప్పుడు మా హస్బెండ్ అయితే డీప్ క్లీనింగ్ చేస్తున్నారు ఫ్రిడ్జ్ది. సైడ్లకి దుమ్ము పట్టేసి బాగా దుమ్ము దుమ్ముగా ఉంది. అదైతే నాకు క్లీన్ చేయడం రాదులేండి, ఎందుకంటే అంత ఓపికగా మనం అయితే చేయలేము. కొన్ని కొన్ని అయితే మా హస్బెండ్ బాగా చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Have a nice day అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.